ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. మరి నిన్నటికి అందరికీ సుపరిచితులైన గొప్ప దైవజనులు బ్రదర్ ప్రవీణ్ పగడాల గారి మరణం అనేక మంది అనేక రకములుగా మరి హత్య అంటున్నారు, యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారు అంటున్నారు. మరి ఆయన హత్య లేకపోతే యాక్సిడెంటా నిజముగా అని చర్చించటానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ చర్చలో భాగంగా బ్రదర్ జాషువారాజు గారు నేను కలిసి మీకు అలాగే సమాజానికి అందరికీ తెలియజేయటానికి కొద్ది మాటల ద్వారా పంచుకోవటానికి ఆశపడుతున్నాము. బ్రదర్ బ్రదర్ మీ వేలో అసలు ఏమనుకుంటున్నారు?
వందనాలు బ్రదర్, ప్రైజ్లా.
ప్రవీణ్ పగడాల అయ్యగారిది నిజంగా హత్యనా? ఎవరైనా కావాలని ఏమన్నా హత్య చేశారా? ఏమన్నా అంటే మతోన్మాదులు ఇలా ఏమన్నా, ఒక పాస్టర్ గారు కదా, ఇలా అనేకమైన జరుగుతూ ఉన్నాయి ఇప్పటికే. ఈసారి ఏకంగా చని చంపేయటానికి కూడా వెనుకాడలేదు. మరి దాని మీద మీరు ఏమన్నా మాట్లాడగలుగుతారా బ్రదర్? హత్య అని అంటారా లేకపోతే యాక్సిడెంటేనా? చెప్పండి బ్రదర్.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వీడియోని వీక్షిస్తున్న మన ఆత్మీయులందరికీ మరొకసారి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ముందున్న బ్రదర్కి కూడా వందనాలు. నిన్నటి దినాన మనం చూస్తే మన మధ్యలో లేని దైవజనులు నిన్నటికి నిన్న ఆయన చనిపోవడం జరిగింది. అది హత్య అని కొంతమంది, యాక్సిడెంట్గా చిత్రీకరించారని కొంతమంది, కొంతమంది యాక్సిడెంటే అని కొంతమంది, ఇట్లా పలు రకాలుగా చర్చిస్తున్నారు, మాట్లాడుతున్నారు, అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. దెబ్బలు తగిలినాయి అని, అదని ఇదని మాట్లాడుతున్నారు. ప్రియులారా, ఇది ప్రతిసారి కూడా జరుగుతున్నటువంటి ఒక విధానం. ఇప్పుడు కాదండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మీద మతోన్మాదంతో రగిలిపోయి ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఎంతోమంది రగిలిపోయి ఆయన్ని సిలువేయటం చూసాము, దారుణంగా చంపడం చూసాము. అట్టి విధంగానే ఆయనతో ఉన్నటువంటి శిష్యులను కూడా, తోమా కావచ్చు, పేతురు కావచ్చు, ఇంకా పన్నెండు మంది శిష్యుల్లో పదకొండు మంది శిష్యుల్ని అతి దారుణంగా కిరాతకంగా హతసాక్షులను చేశారు, చంపేశారు.
అవును బ్రదర్.
అయితే మనం గమనించాల్సింది ఏంటంటే, మొదటిగా దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా ఎవరి మీదకి కూడా మరణం రాదు. దేవుని యొక్క ఆజ్ఞ. ఇప్పుడు ఒక వ్యక్తి హతసాక్షి అయ్యాడంటే, దేవుని కోసం చనిపోయాడంటే ఆ వ్యక్తి ఎంతో గొప్ప భాగ్యం చేసుకుని ఉండాలి. ఆ ఛాన్స్ అందరికి రాదు బ్రదర్.
అవును బ్రదర్.
సో ప్రవీణ్ పగడాల గారు ఆ హతసాక్షుల లిస్టులో ఉండడం చాలా సంతోషంగా ఉంది. కానీ అంత రోషము గల దైవజనుడు, సమాజం కోసం మంచిగా పోరాటం చేసేవాడు, క్రీస్తు కోసం మంచిగా పోరాటం చేసేవాడు, అనేక డిబేట్లలో పాల్గొని రక్షణ టీవీలో మంచిగా వాక్యము ప్రకటించిన వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా దిభ్రాంతిగా ఉంది, షాకింగ్గా ఉంది.
అవును బ్రదర్.
నిన్నటి నుంచి ఈరోజు దాకా కూడా చాలా మింగుడు పడట్లేదు ఆ వార్త. మనకి ఎంతగానో ఆందోళన కలిగిస్తుంది. ఇది నిజం కాకపోతే బాగుండు అని చాలా బాధగా ఉంటుంది ఉదయం నుంచి, నిన్నటి నుంచి ఇప్పుడు దాకా కూడా మనకి. అయితే దీని మీద అనేకమైనటువంటి వార్తలు వస్తున్నాయి, అనేక రకాలుగా అనేక మంది స్పందిస్తున్నారు. ఇప్పటికీ చాలామంది పెద్దలు స్పందించారు, రాజకీయవేత్తలు, అలాగే కేఎల్ కేఏ పాల్ గారు, తరువాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇట్లా అనేక మంది, అనిత గారు, అనేక మంది స్పందించారు.
అవును బ్రదర్.
తర్వాత పాస్టర్స్ అందరూ కూడా ఏకమైపోయారు.
అవును బ్రదర్.
ప్రతి పాస్టర్ కూడా ఏకమైపోయాడు. అందరూ పోరాటం చేస్తున్నారు. ఇలాంటి వాతావరణం క్రైస్తవ్యంలో కావాలి. ఎందుకంటే మతోన్మాదులు మన మీద దాడులు చేస్తున్నప్పుడు, ఒక వ్యక్తి మన మీద, క్రైస్తవుల మీద దాడి చేస్తున్నప్పుడు క్రైస్తవులందరూ ఏకం కావాలి. ఒక్క ప్రవీణ్ పగడాల గారే కాదు, ఎంతోమంది హతసాక్షులు అయ్యారు కదా. ఇప్పటికీ అనేక మంది హతసాక్షులు అయ్యారు. ఇప్పటికీ మనం మాట్లాడకపోతే, మన గలం విప్పకపోతే ఇంకా ఇలాంటి చాలా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇలాంటి మరణాలు రానున్న రోజుల్లో ఇంకా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సమాజం అలా పాడైపోయింది. రాజకీయవేత్తలే మతపరంగా విద్వేషాలు రగిలిస్తున్నారు, మతోన్మాదంతో రెచ్చగొడుతున్నారు, భయంకరంగా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు.
అవును బ్రదర్.
సనాతన ధర్మం అని రెచ్చగొడుతూ హిందువుల్ని రెచ్చగొడుతున్నారు. ఇట్లా క్రైస్తవ్యంలో అయినా, ముస్లింలో అయినా, హిందువుల్లో అయినా ఎవరు కూడా ఎవరిని కూడా విమర్శించొద్దు, తిట్టుకోవద్దు, ఇలాంటివి చేయకూడదు, వద్దు. ఒక్కటే మాట ఏంటంటే, ఎవరికి వారు వాళ్ళ సత్యాన్ని ప్రకటించుకుందాం. ప్రవీణ్ పగడాల గారిని భయంకరంగా ఇంత హతమార్చడానికి, ఇంత యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి మొదటిగా ఆయన సత్యం కోసం పోరాటం చేయడం.
మనం ప్రగి ప్రవీణ్ పగడాల గారే కాదండి, ఏ సేవకుడైనా పోరాటం చేస్తుంది మనుషులతో కాదు, ఇక్కడ ఉన్నటువంటి మనుషులు కాదు, మతోన్మాదులతో కాదు ఆయన పోరాటం చేస్తుంది. ప్రస్తుత అంధకార శక్తులతోనూ, లోకనాథునితోనూ, ఇక్కడ సాతానుగాడితోటి వాడి సమూహంతోటి పోరాటం చేస్తున్నారు ప్రతి పాస్టర్ కూడా. సో గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. ప్రతి పాస్టర్ గారు ఎన్నో రకాలుగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, వాళ్ళ పరిచర్య కొరకు ప్రార్థన చేయాలి, వాళ్ళ సంఘాల కొరకు ప్రార్థన చేయాలి, వాళ్ళ బిడ్డల కొరకు మనం ప్రార్థన చేయాలి. అలానే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు, తర్వాత నిన్నటి దినానే ఒక పాస్టర్ గారు కూడా చనిపోయారు యాక్సిడెంట్లో. ఆయన కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. కరుణాకరణ్ అనే ఒక పాస్టర్ గారు, పెద్ద ఆయన, ఆయన కూడా చనిపోయారు. సో ఆయన కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి, వాళ్ళ కుటుంబం కొరకు మనం ప్రార్థన చేయాలి, వాళ్ళ బిడ్డల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఈ యొక్క ప్రగాఢ సం సానుభూతిని, ఈ యొక్క ప్రగాఢ సంతాపాన్ని మనం తెలియజేయాలి. దీని విషయంలో ప్రపంచ క్రైస్తవుల అన్నదమ్ములందరూ కూడా ఏకమవ్వాలి, గలం విప్పాలి. ఆనాడు జరిగినటువంటి ఆ యొక్క హతలు హత సాక్షులు భయంకరంగా తోమా గారిని ఈటలతో పొడిచి చంపారు, పేతురు గారిని తలకిందులుగా సిలువేసి చంపారు. ఆ రోజు నుంచే ఈ రోజు దాకా ఆగలేదు క్రీస్తుని వెంబడిస్తున్న వారి మీద హత్యలు. ఈరోజు ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఒకటే, మతోన్మాదంతో రెచ్చగొడుతున్న వారికి లొంగొద్దు. హైందవ సహోదరులారా, మీ జీవితాలు పాడు చేసుకోవద్దు, చెయ్యొద్దు ఇలాంటి, ఇది తప్పు. ఎందుకంటే ఒక క్రైస్తవుడు వల్ల సమాజానికి మేలే ఉంది, ఒక క్రైస్తవుడు వల్ల సమాజానికి కీడు లేదు, అది మీరు గుర్తించాలి. అట్లానే ఇప్పుడు ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి మరణంలోనికి వస్తే, ప్రవీణ్ పగడాల గారు ఎంతో గొప్ప పరిచర్య చేసినటువంటి వ్యక్తి, పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి, ఎన్నో డిబేట్లో పాల్గొన్న వ్యక్తి, ముస్లింల అటు ముస్లింలతో చర్చ చేసినటువంటి వ్యక్తి, ఇటు హిందువులతో చర్చలు చేసినటువంటి వ్యక్తి, క్రైస్తవ్యంలో కూడా దుర్బోధలు చేసే వారితోటి మంచిగా పోరాడినటువంటి వ్యక్తి. అటువంటి ఒక మంచి దైవజనుడిని మనం కోల్పోవటం. బ్రదర్, నేను ఒక మాట చెప్తాను ఈ వేదికగా. క్రైస్తవుడి యొక్క దేహాన్ని ముట్టొచ్చు ఎవడైనా కానీ, క్రైస్తవుడి యొక్క దేహాన్ని ముట్టొచ్చు. ఈవెన్ ప్రవీణ్ పగడాల గారి దేహాన్ని ముట్టారని వాళ్ళు ఒకవేళ అనుకుంటే, ప్రవీణ్ పగడాల గారి ఆత్మని ఎవ్వడి ముట్టలేదు. అది తీసుకెళ్లి దేవుడు పరలోక రాజ్యంలో చేర్చుకున్నాడు, పరదైసులో చేర్చుకున్నాడు. ఈ చంపిన వ్యక్తి అడగబోయాడు, నాకు అది కావాల మళ్ళా.
ఇక్కడ ఈ లోకంలో లేదు అతనికి, పరలో అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది తీర్పు. అందుకే నేను అంటాను, ఎవరు కూడా మతోన్మాదంతో పేట్రేగొద్దు. క్రైస్తవుడి యొక్క దేహాన్ని ముట్టగలరు కానీ క్రైస్తవుడి యొక్క ఆత్మని మీరు ముట్టలేరు. మరొకసారి ఇది హత్య అని తేలిందంటే ప్రతి క్రైస్తవుడు ఏకమవుతాడు. ఇప్పటికే ఇది హత్య అని తేలిపోయింది, బట్ కొన్ని రుజువులు ఇంకా రావాల్సి ఉంది.
Post mortem report.
Post mortem అనంతరం ఇది చాలా అనుమానాలు ఉన్నాయి అని అంటున్నారు. అనాస్ అనుమానాస్పదమైనటువంటి మృతి అని అంటున్నారు చాలామంది.
బ్రదర్,
వచ్చిన ఆలోచనలను బట్టి చూస్తే, వచ్చిన వివరాలను బట్టి చూస్తే, ఇప్పుడు మనం గమనిస్తే అది పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఇది హత్య అని తేలిందంటే ప్రపంచ క్రైస్తవులందరూ గలమిప్పుతారు. రానున్న రోజుల్లో ఇలాంటివి జరగకుండా ప్రతి క్రైస్తవుడు ఒక తీర్మానానికి వచ్చి దీన్ని ఎదిరించాలి. ఎదిరించి దీన్ని ఖండించి అందరూ ఏకం కావాలి.
న్యాయం జరిగే వరకు పోరాటం.
మరొకసారి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేయాలి. మరొకసారి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి ఆదరణ కలగాలని, అలానే నిన్నటి దినాన చనిపోయినటువంటి ఇంకొక పాస్టర్ గారు కరుణాకరణ్ పాస్టర్ గారికి వారి కుటుంబానికి ఆదరణ కలగాలని తప్పకుండా మనం ప్రార్థన చేద్దాం. మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. అలానే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి సేవకుడు కూడా ఒంటరిగా ప్రయాణాలు చేయొద్దు. మీ ప్రక్కన ఎవరో ఒకరిని పెట్టుకోండి. ఒంటరిగా వెళ్ళొద్దు, ఎవరికి చెప్పకుండా ఎటు వెళ్ళొద్దు. మతోన్మాదులు ఎప్పుడు ఎలా కాపు కాచుకున్నారో తెలియదు. క్రైస్తవుడు వల్ల చాలా ఉంది, అవసరం ఉంది. క్రైస్తవుడు క్రైస్తవ్యం అవసరం చాలా ఉంది దేశానికి. మీరు మీరు ప్రొటెక్ట్ చేసుకోండి ఫస్ట్, దేవుడు ఖచ్చితంగా కాపాడుతాడు మనల్ని. ఎందుకంటే క్రైస్తవుడు వల్ల, ఒక సేవకుడు వల్ల దేశానికి చాలా అవసరం ఉంది. ఓకేనా? క్రైస్తవుడు చావుకు భయపడ్డు, క్రైస్తవుడు చావుకు భయపడ్డు. ఇక్కడ చనిపోతే దేవుడి దగ్గర కళ్ళు తెరుస్తాడు. కానీ మతోన్మాదికి చావు అంటే భయం. ఈరోజు మనం గమనిద్దాం ఒక్కసారి, ఇలాంటి సంఘటనలు ఘటనలు జరగకుండా మనం చాలా తీర్మానాలు తీసుకోవాలి, జాగ్రత్తలు పాటించాలి. ఇలాంటి జరిగినప్పుడు మీ సువార్త ప్రకటించినప్పుడు కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు అసలు ఊరుకోవద్దు. ఊరుకోకుండా వారి మీద తిరగబడమని చెప్పట్లేదు, కనీసం పోయి కేసు అయినా ఫైల్ చేయాలి. ఇలాంటి తీర్మానాలు తీసుకొని కలిగి ఉండాలి. ఇలా మనం ముందుకు వెళుతూ ఉండాలి బ్రదర్. అలాగే ఫేస్ మీద కూడా ఒక కర్ర తీసుకొని, ఆ చెక్క తీసుకొని ఆ ఫేస్ మీద కొట్టారని చెప్పి మనం చూసాం వీడియోలో.
అవును అవును బ్రదర్, ఎక్కడ కూడా బాడీ మొత్తంలో కూడా అసలు ఎక్కడ కూడా గాయం లేదన్నారు.
అలాగనే ఫొటోస్లో కూడా చూసాం.
గమనించిన అటువంటి సేవకులు కానీ అందరూ ఫేస్ ఒట్టుకే.
ఓన్లీ ఇక్కడ ఫేస్ వరకు, ఇక్కడ వెనకమాల కూడా దెబ్బ తగిలింది అన్నారు.
ముందు సీసీ కెమెరాలు చూసుకున్నా కానీ అది కూడా రికార్డ్ అయింది బ్రదర్. తలకు కూడా హెల్మెట్ ఉంది కదా, తలకు కూడా హెల్మెట్ ఉంటే మొహానికి ఎలా అవుతాయి బ్రదర్? యాక్సిడెంట్ అయ్యి ఉంటే అనుమాన
అసలు అది జస్ట్ అట్లా పక్కన ఆగింది బ్రదర్ బండి, లేకపోతే మహా అయితే పడితే జస్ట్ ఒక కాలు ఇరగడమో, కాలుకి ఏదైనా దెబ్బ తగలడమో, లేకపోతే చేతులకి ఏదైనా జరగడమో. హెల్మెట్ పెట్టుకున్నాడు కాబట్టి తలకేం జరగదు. జస్ట్ ప్రాణం పోయేటువంటి పరిస్థితి అయితే కాదు, ప్రాణం పోయే పరిస్థితి అయితే కాదు అది.
జరిగినా ఏముంది.
కేవలం అది ఏంటంటే ఎవరో చేసినటువంటి ఒక హత్య.
అవును బ్రదర్, అలాగే అంటున్నారు అందరూ కూడా. ఖచ్చితంగా యాక్సిడెంట్ అయితే అన్ని దే దేహానికి మొత్తం గాయాలు కూడా ఉండేవి కదా.
అవును అవును అవును. సో ఇప్పుడు మనం బండికి కూడా ఎక్కడ ఏం కాలేదు బ్రదర్, బండి ఏమీ జరగలేదు. అంటే ఏదో చేశారు ఆయన్ని కక్షతోటి. మరి దీని వెనక ఎవరైతే ఉన్నారో మంచి ఇన్వెస్టిగేషన్ చేయాలి.
వస్తాయి బ్రదర్, కన్ఫామ్గా వస్తాయి.
సో రావాలి ఆధారాలు, పోరాటం చేయాలి దీనికోసం, న్యాయం కోసం పోరాటం చేయండి.
మన క్రైస్తవం అందరూ పోరాడాలి దానికోసం, న్యాయం కోసం,
సోషల్ మీడియా వేదికగా అడ్డమైన చెత్తను షేర్ చేయొద్దు. ఈ యొక్క వార్తను అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి తెలియజేయండి. మీ సోషల్ మీడియా అకౌంట్స్లో ఈ యొక్క ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడండి, అనేకులకు తెలియజేయండి. దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ కేసుని విస్తరింపజేసి న్యాయం చే చేకూరే విధంగా ప్రార్థనలు చేయాలి, అలాగనే పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
న్యాయ న్యాయం జరిగేంత వరకు.